బీసీ రిజర్వేషన్ల అమలు కోసం కాంగ్రెస్ పోరుబాట పట్టింది. నేడు ఢిల్లీ జంతర్ మంతర్లో టీ కాంగ్రెస్ నేతలు ధర్నా చేస్తున్నారు. ధర్నాకు రాహుల్ గాంధీ, ఖర్గే, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. ధర్నాలో సీఎం రేవంత్, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, మంత్రులు పాల్గొననున్నారు. తెలంగాణలో విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం మార్చి పదిహేడున అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్రపతికి పంపిన బిల్లులకు వెంటనే ఆమోదం తెలపాలన్న డిమాండ్తో ఢిల్లీలోని జంతర్ మంతర్లో కాంగ్రెస్ ధర్నా చేస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమం కోసం ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాయి. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సోమవారమే కార్యకర్తలతో కలిసి ప్రత్యేక రైల్లో చెర్లపల్లి నుంచి ఢిల్లీకి వెళ్లారు. మహాధర్నాను ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రారంభిస్తారు. ఇండియా కూటమిలో భాగంగా ఉన్న డీఎంకే, వామపక్షాలు, శివసేన, యూబీటీ, ఎన్సీపీ, ఆర్జేడీ, సమాజ్వాదీ పార్టీల నాయకులు హాజరై సంఘీభావం ప్రకటించనున్నారు. తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన కులగణనను జాతీయ స్థాయి నమూనాగా మార్చాలన్న ఎజెండాతో తొలి నుంచి పోరాటం చేస్తున్న కాంగ్రెస్ ఈ ధర్నాను విజయవంతంగా నిర్వహించి దేశవ్యాప్తంగా ఒక సందేశాన్ని పంపాలని భావిస్తోంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లపై తెలంగాణ ప్రభుత్వం పాస్ చేసి పంపిన బిల్లులను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలన్న డిమాండ్తో పన్నెండు బీసీ సంఘాలు ఏప్రిల్ రెండున జంతర్ మంతర్లో నిర్వహించిన ధర్నాలో పాల్గొన్న ముఖ్యమంత్రి ఇప్పుడు అదే బిల్లుల ఆమోదం కోసం ఆందోళనకు దిగుతున్నారు.
సెప్టెంబర్ ముప్పై లోపు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలన్న హైకోర్టు ఆదేశాల అమలు అంశం ఈ బిల్లుల ఆమోదంతో ముడిపడి ఉన్నందున కేంద్రం వెంటనే వాటికి పచ్చజెండా ఊపి రాష్ట్రంలో బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు పెంచేందుకు బాటలు వేయాలని సీఎం రేవంత్ డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో భాగంగా తెలంగాణకు వచ్చిన సమయంలో తాము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కులగణన చేపట్టడంతో పాటు జనాభాకు తగ్గట్టు వాటా కల్పిస్తామని ప్రకటించిన నేపథ్యంలో దాన్ని ఆచరణలో పెట్టే పనిలో పార్టీ నిమగ్నమైంది. బీసీ రిజర్వేషన్ల పెంపు అంశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
మంతర్ వద్ద భారీ ఎత్తున మహాధర్నా పోరుబాటను నిర్వహించేందుకు పెద్ద ఎత్తున తెలంగాణ నుంచి నేతలు కదిలి వస్తా ఉన్నారు. మనతో పాటు వీర్లపల్లి శంకర్ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు. సార్, బీసీ రిజర్వేషన్ సాధ్యమయ్యేటటువంటి పనేనా అనేటటువంటి సందేహాలు కూడా అనేకం వ్యక్తమవుతా ఉన్నాయి. దీనికి ఏం చెప్తారు? ఒకవైపు బీజేపీ ఇందులో కేవలం కాంగ్రెస్ పార్టీ కాలయాపన చేసేందుకే ఇటువంటి అంశాన్ని ఎత్తుకుంది ఢిల్లీ వేదికగా అనేది కూడా బీజేపీ చేస్తున్నటువంటి ఆరోపణ.
బీజేపీ వాళ్ళు ధనవంతుల ఈ దేశాన్ని పీల్చి పిప్పి చేస్తున్న వర్గాలకు ఒత్తాసు పలక పార్టీ, బడుగు బలైన వర్గాలకు రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళ చిత్తశుద్ధి చాటుకోవాలి. కానీ ఈ అవాకులు చెవాకులు మాట్లాడేది మానుకోవాలి. ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చే ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టింది. సో ఈ దేశంలో ఉన్న అణగారు వర్గాలను, బడుగు బలైన వర్గాలను ఇవాళ ఇరెస్పెక్ట్ ఆఫ్ పార్టీకి అందరూ కూడా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాస్వామ్య ప్రభుత్వాల యొక్క భావజాలం ఏంటంటే ఈ దేశంలో ఉన్నోళ్ళంతా సామాజిక న్యాయం జరగాలి, అసమానతలు లేని సమాజాన్ని చూడాలనేదే కాంగ్రెస్ పార్టీ యొక్క ఆకాంక్ష. కాబట్టి ఇవాళ దేశంలో ఇవాళ కొన్ని పే ఈ వ్యాపారస్తులే ఈ దేశం చేతుల్లో పోతా ఉంది రోజు రోజు. కాబట్టి ఇలా రాహుల్ గాంధీ గారు అధికారము ముఖ్యం కాదు మనకు, ఈ సమసమాజ స్థాపన, సోషల్ జస్టిస్ జరగాలి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఈ దేశంలో జానా జ జనాభా ప్రాతిపాదికన వారికి న్యాయం జరగాలని ఒక సంకల్పంతో భారత్ జోడో యాత్ర కార్యక్రమం తీసుకొని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి చేపట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశించినప్పుడు వారు బో భారత్ జోడో యాత్రలో చెప్పింది ఏంటంటే, కామారెడ్డి డిక్లరేషన్ ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తప్పకుండా కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికే ఇలా ఒక దేశానికి ఇలా తెలంగాణ రోడ్ మోడల్ కాబోతుంది. కాబట్టి ఒక అగ్రవర్ణానికి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి చిత్తశుద్ధితో ఒక సంకల్పం కంకణబద్ధుడై ఒక దశలో చెప్పాలంటే పసుపు కుంకుమ కట్టుకొని ఇవాళ వారు ఇలా ఫార్టీ టూ పర్సెంట్ కులగణన చేపట్టి జనాభా ప్రాతిపాదికన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీర్మానం చేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి నైన్త్ షెడ్యూల్లో పెట్టమని చెప్పి ఒత్తిడి తేవడానికి ఈ కార్యక్రమం కాబట్టి ఇది రాజకీయ దురుద్దేశం కాదు, రాజకీయ లబ్ధి పొందడానికి కాదు. కొన్ని అణగార వర్గాలకు, బడుగు బలైన వర్గాలకు జనాభా ప్రాతిపాదికంగా సామాజిక న్యాయం జరగాలి, ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా, ఉద్యోగపరంగా. కాబట్టి దాని యొక్క పోరాటమే తప్ప దేనికైనా ఒక భారతదేశ స్వాతంత్రం కావాలన్నప్పుడు పోరాటం చేసింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రావాలన్నా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ చేసింది. ఇలా బీసీలకు న్యాయం జరగాలి కాబట్టి ఆ పోరాటం జరుగుతుంది.
సరే, ఎవరెవరు రాబోతా ఉన్నారు అగ్రనేతలు మహాధర్నాలు, ఎవరెవరు పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు?
కాబట్టి ఇవాళ దేశంలో ఉన్న ఏదైతే ఆది నాయకత్వం ఉందో వాళ్ళందరూ రాబోతున్నారు.
మీ నియోజకవర్గం నుంచి ఎంతమంది విచ్చేశారు? మీ
మా దగ్గర ప్రతి నియోజకవర్గం నుంచి మూడు వందలు నాలుగు వందల మంది రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం నుంచి పదిహేను వేల మంది రావడం జరిగింది, నూట యాభై మంది రావడం కూడా జరిగింది.
షాద్నగర్ షాద్నగర్ నుంచి ఎంతమంది? ఓకే, ఫైనల్గా బీజేపీకి ఏం చెప్తారు సార్? రామచంద్రరావు కావచ్చు, బీజేపీ నేతలు, ఎంపీలు కూడా ఢిల్లీలోనే ఉన్నారు, వారిని ఏమైనా ఆహ్వానించే యోచనలో ఉన్నారా ఈ పోరుబాట కేంద్రం పైన?
ఇప్పుడు బీజేపీ నాయకులకు ఏం చెప్తామండి, రామ్ రామ్ చెప్పున పరాయిమాల్ అప్పున నడుస్తుంది బీజేపీది. మీరు అర్థం చేసుకోండి. ఇలా సూటు బూటు ప్రధానమంత్రి దేశానికి అయ్యిండు. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ దారదత్తం చేస్తున్నాడు ప్రైవేట్ సంస్థలకు. ఆర్థిక నేరగాలను కాపాడుతున్నది బీజేపీ పార్టీ కాబట్టి బడుగు బలైన వర్గాల జీవితాలతోని వాళ్ళు చెలగాట మారుతూ ఉన్నారు. కాబట్టి సబండ జీ బీసీ వర్గాలు దేశవ్యాప్తంగా కూకటి వేలతో పెకిలించిండు రేవంత్ రెడ్డి గారు కాబట్టి, రాహుల్ గాంధీ గారు కాబట్టి రేపు భవిష్యత్ అంతా బడుగు బలైన వర్గాలకు సామాజిక న్యాయం జరగబోతా ఉంది. విత్ ఇన్ టెన్ ఇయర్స్ లోపల ఈ దేశాన్ని మొత్తం, రాష్ట్రాలను మొత్తం బీసీ సామాజిక న్యాయ రాజకీయ నాయకులే రేపు రాబోతా ఉన్నారు.
సార్ ఫైనల్గా చెప్పండి, ఆ భవిష్యత్తు కార్యాచరణ ఎట్లా ఉండబోతా ఉంది? ఈ పోరుబాట కార్యక్రమంతో కేంద్రం స్పందించకపోతే ఏ విధమైనటువంటి ఉద్యమ కార్యాచరణ కాంగ్రెస్ పార్టీ చేపట్టబోతాం?
మోదీ తప్పుడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు, నల్ల చట్టాలు తెచ్చినప్పుడు మీకు అందరు తెలుసు, వ్యవసాయంలో నల్ల చట్టాలు తెచ్చినప్పుడు మెడ వంచి నల్ల చట్టాలను రద్దు చేయించినాం. ఇవాళ మీరు నైన్త్ షెడ్యూల్లో చేర్చే వరకు కూడా ఇలా మోదీ గాడు మోదీ తాతనైనా ఇలా మెడ వంచి తప్పకుండా నైన్త్ షెడ్యూల్లో చేర్పిస్తాం.
షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు చెప్తున్నటువంటి మాట, ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఈ యొక్క బీసీ రిజర్వేషన్ అమలు చేసే విధంగా ముందుకు వెళ్తామనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితిగా కనిపిస్తా ఉంది.